Hello friends, welcome back to channel Rishi Ram three two one. మీ కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఫైనల్లీ మన ఛానల్ అయితే ఫైవ్ హండ్రెడ్ కే అయితే రీచ్ అయిపోయింది అనమాట. కానీ ఆ ఫైవ్ హండ్రెడ్ కే ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి వెయిట్ చేస్తూనే ఉన్నాను. కానీ ఆ ఫైవ్ హండ్రెడ్ కే వచ్చినప్పుడు నేను చూసుకోలేదన్నమాట, లేదంటే వీడియో అయితే తీసేదాన్ని. సో నేను చూసినప్పటికీ ఫైవ్ ల్యాక్ టెన్ అయితే అయిపోయానండి. సో కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, కానీ ఫైవ్ హండ్రెడ్ కే రీచ్ అయిపోయిందని చెప్పేసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఇదంతా కూడా మీ వల్లనండి, మీ సపోర్ట్ లేకపోతే నేను జీరో. కానీ చాలామంది కమెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదు అనేసి అంటున్నారు, అదొక్కటే I'm sorry అండి. ఎందుకంటే పిల్లలతో నాకు కమెంట్స్ అంతా చూడటం అయితే అవ్వట్లేదు అందుకనేసి. కానీ వీలైనంత వరకు నేను ఇకపై కమెంట్స్కి రిప్లై ఇవ్వడానికి నేనైతే ట్రై చేస్తూనే ఉంటానండి. సో ఇంకా మా హస్బెండ్ ఏమో ఫైవ్ హండ్రెడ్ కే కదా ఏదైనా సెలబ్రేట్ చేసుకుందాం అనేసి అన్నారు. చూద్దాం ఏమి తెస్తారో ఏం చేస్తారో అన్నది నాకైతే చెప్పలేదన్నమాట. సో ఇంకా మన ఫైవ్ హండ్రెడ్ కేకి నాకు ప్రస్తుతానికి స్పెషల్ వచ్చేసి ఇదిగోండి బట్టలన్నీ మడత పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ మడత పెట్టుకుంటే ఇది ఒక గిఫ్ట్ అనమాట నాకు. ఏం చేస్తాను చెప్పండి, ఫైవ్ హండ్రెడ్కి అవని వన్ మిలియన్ అవని ఏదైనా సరే ఈ పనులు మాత్రం మనకు తప్పవు కదా. అంటే హౌస్ వైఫ్గా ఇవి కూడా చూసుకోవాలి, యూట్యూబ్ కూడా చూసుకోవాలి, పిల్లలు కూడా. ఇవ్వండి మా బాబు కూడా లేచిపోయాడు చూడండి, కనిపిస్తున్నాడా? ఫ్యాన్ ఆఫ్ చేశానని చెప్పేసి లేచాడు అనమాట. అక్కడ వచ్చేసి నెట్ ఉంటుంది కదా, దానివల్ల బాబు లెగడానికి అవ్వదు, లేదంటే పడిపోయాడు పై పడిపోయేవాడు అనమాట. ఇంకా చూస్తూ ఉన్నాడు ఏం చేస్తున్నానా ఏంటా అని చెప్పేసి. ఇంకా వీడియో చేస్తే ఫ్యాన్ అయితే ఆఫ్ చేయాలి కదా, అందుకనేసి ఫ్యాన్ అయితే ఆఫ్ చేస్తాను. ఇంకా నాకు తెలిసి కేక్ అయితే కట్ చేపిస్తారనమాట. సో అది కూడా నేను ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. అది కూడా కట్ చేపిస్తేనే, ఎందుకంటే మా హస్బెండ్ చెప్పారు చేపిస్తాననేసి. సో చెప్పిన తర్వాత అయితే చేపించకుండా ఉంటారు కదా, సో అందుకనేసి చెప్తున్నాను అనమాట. సో ఇంకా ఇవన్నీ కూడా ఇప్పుడు మడత పెట్టుకోవాలండి. అసలు నా హ్యాపీనెస్కి నిజంగా హద్దులు లేవనేసి చెప్పొచ్చు. ఎందుకంటే స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరు అనుకోవచ్చు, అనుకుంటారు అరే మనకి హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అని వస్తారా, టూ హండ్రెడ్ అని వస్తారా, ఫైవ్ హండ్రెడ్ అని వస్తారా అని చెప్పేసి అనుకొని మనం స్టార్ట్ చేస్తాం. కానీ ఇక్కడ వరకు వస్తామని చెప్పేసి ఎవ్వరు కూడా ఊహించరు అనమాట, ఏ ఛానల్ వాళ్ళు కూడా ఊహించరు. సో ఇంకా ఇప్పుడు వచ్చేసి బట్టలన్నీ మడత పెట్టుకోవాలండి. ఇవన్నీ మడత పెట్టిన తర్వాత నా వంట అయితే అయిపోయింది, మధ్యాహ్నమే చేసేసాను అనమాట. సో ఇంకా నైట్ అయితే ఫ్రీగా ఉండొచ్చు అని చెప్పేసి చేపల పులుసు అండ్ రైస్ అయితే పెట్టేశాను. సో ఎవరు ఇంట్లో అయితే లేరు, మా మరిది మా తమ్ముడు వచ్చేసి పెళ్ళికి అయితే వెళ్ళారనమాట. మా బాబు ప్రస్తుతానికి పడుకొని లేచాడు. లోపల వచ్చేసి మా హస్బెండ్ హెన్ష్కి అయితే పడుకొని ఉన్నారు. సరేలే ప్రశాంతంగా ఉంది కదా, కొంతసేపు వీడియో చేద్దాము అన్నట్లుగా అలా వచ్చానండి. సో ఇంకా ఈ వీడియో వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ గురించి అనమాట. నిజంగా అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇదంతా కూడా నా ఫోర్ ఇయర్స్ కష్టము. టూ థౌజండ్ ట్వంటీ ఆగస్ట్లో స్టార్ట్ చేశాను, ఇప్పుడు వచ్చేసి two thousand twenty four November అనమాట. అంటే ఫోర్ ఇయర్స్కి త్రీ మంత్సే ఎక్కువ అనమాట. అయినా సరే ఫోర్ ఇయర్స్లో ఫైవ్ ల్యాక్స్ అంటే ఏం తక్కువేం కాదు. ఇప్పుడు చాలామంది షార్ట్స్ చేస్తూ తొందరగా సబ్స్క్రైబర్స్ వచ్చేస్తున్నారు. కానీ నాది ఏంటంటే వ్లాగ్స్ ఛానల్ కాబట్టి వ్లాగ్స్ చేస్తేనే చూస్తారు. షార్ట్స్ వైపు వెళ్ళిపోతే నాకు వ్యూస్ అన్నవి తగ్గిపోతున్నాయి అనమాట. అందుకనేసి నేను షార్ట్స్ వైపు ఫోకస్ ఎక్కువగా పెట్టట్లేదు. కంటిన్యూస్గా షార్ట్స్ పెట్టినట్లయితే మనకి సబ్స్క్రైబర్స్ తొందరగా అయితే వస్తారనమాట. ఇది ఒక ట్రిక్ అయితే ఉంది, తెలియని వాళ్ళు హ్యాపీగా చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇంకా ప్రస్తుతానికైతే ఇది నేను మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఇవన్నీ కూడా మడత పెట్టుకోవాలన్నమాట. సో అందరూ వచ్చిన తర్వాత మళ్ళీ నేను కంటిన్యూ చేస్తానండి. Once again thank you thank you thank you thank you so much friends. నన్ను ఇక్కడి వరకు తీసుకుని వచ్చినందుకు thank you so much. So అదైతే నేను చెప్పగలను. సో ప్రస్తుతానికైతే ఇది చూస్తున్నాను. సో ఫ్రెండ్స్ ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది అనమాట. ఇంకా వీళ్ళు అఖిల వైష్ణవి ఇప్పుడు వచ్చారు. మా తమ్ముడేమో మా తమ్ముడు అండ్ రాజేష్ ఇద్దరు కలిసి మ్యారేజ్కి వెళ్ళారు ఫ్రెండ్స్. ఆ పెళ్ళైన వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయి ఉంటారు, కానీ వీళ్ళు మాత్రం ఇప్పుడు వచ్చారు. మార్నింగ్ ఎయిట్కి వెళ్ళేసి మళ్ళీ నైట్ ఎయిట్కి వచ్చారనమాట. అండ్ మా ఇంటికి ఇంకో గెస్ట్ వచ్చారు. సో ఆయనకి కొంచెం సిటీ చూపించడం కోసం అని చెప్పేసి మా మరిది అండ్ ఆ అబ్బాయి అయితే వెళ్ళారు. సో అందుకనేసి ఇప్పుడు వెయిట్ చేస్తూ ఉన్నాము. అందరూ హాయ్ చెప్పండి.
Hi friends.
Hi చెప్పు.
హాయ్. సో ఇప్పుడు మా మరిది వచ్చిన వరకు అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే అవుతుంది అనేసి అన్నారనమాట. అందుకే మేము ఇంకా వెయిట్ చేస్తున్నాం కేక్ కట్ చేయకుండా. అండ్ ఇప్పుడు వీళ్ళిద్దరు అయితే వచ్చారు. నాకు తెలియని కూడా తెలియదు ఫ్రెండ్స్, ఏమో సర్ప్రైజ్ అంట. ఏంటో
ఏం లేదు ఫ్రెండ్స్, మా ఇంటికి వచ్చి పిలి
ఏం లేదు ఫ్రెండ్స్, వాళ్ళ ఇంటికి వెళ్ళి పిలిచి వచ్చారనమాట వాళ్ళ అక్క.
ఏటే మళ్ళీ చెప్పు.
పాపం వైష్ణవికి హోంవర్క్ రాసేది ఉంది, ఇంటికి వెళ్ళి పిలుచుకొని వచ్చింది మా అక్క.
ఆ, చెప్పు.
ఏటే ఏటి చెప్పు, ఏటి చెప్పు, ఏటో చెప్తాను
ఏం లేదక్క, సర్ప్రైజ్ ఏం లేదంటున్నా.
మరి ఎందుకు వచ్చినావు
నువ్వే వచ్చి తీసుకో.
అంటే కేక్ వద్దామని నేనే వెళ్ళి రాండే కేక్ కట్ చేద్దామంటే ఎందుకక్క ఎందుకక్క అంటున్నారు.
వద్దు నాన్న, ఏడుస్తాను నాన్న.
నాకు ఐదు లక్షలు అయినారే సబ్స్క్రైబర్స్ అంటే ఓ అవునా అని చెప్పేసి వచ్చారనమాట.
సరే
సో మేమందరం కూడా వెయిటింగ్. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది friends, five lakhs subscribers. So YouTube start చేసినప్పుడు ఇదిగోండి మా బుడంకాయలు ఎవరో కూడా మాకు తెలీదు. ఇప్పుడేమో వీళ్ళే ప్రపంచం అయిపోయారు అనమాట ఐదు లక్షల సబ్స్క్రైబర్స్. హెనీ ఇచ్చాడు
సో ముందుగా మీ అందరికీ thank you so much friends.
Mummy congrats చెప్పవా?
చెప్పు కంగ్రాట్స్ మమ్మీ.
కంగ్రాట్స్.
కొనుక్కో కొనుక్కో.
నేనే అడుక్కుంటున్నా ఫ్రెండ్స్ వీళ్ళందరికీ, వాళ్ళిద్దరు కూడా రమ్మన్నది నేనే వెళ్ళి తెచ్చిన ఫ్రెండ్స్. సో ఇంకా కేక్ అయితే రెడీగా ఉందన్నమాట, వాళ్ళు వస్తే ఇంకా కట్ చేసేయండి ఫ్రెండ్స్. ఫైనల్లీ వీళ్ళైతే వచ్చేసారనమాట. సో మన ఛానల్లో మళ్ళీ న్యూ గెస్ట్ వచ్చారండి, హర్ష. హాయ్ చెప్పు హర్ష.
హర్ష మా ఊరు నలుగుతాడు అబ్బాయి.
నులకజోడు అబ్బాయి అంట. మా ఛానల్ తెలుసా?
తెలుసు తెలుసు.
ఇప్పుడు ఏమవుతుంది?
Five hundred K celebration.
Okay, ఈ సెలబ్రేషన్ లాగా ఉంది కదా. సో ఇప్పుడైతే ఫైవ్ హండ్రెడ్ కేకి మా వీళ్ళైతే కేక్ అయితే తీసుకొని వచ్చారండి. ఇప్పుడైతే మేమైతే కట్ చేస్తున్నాం.
యాక్చువల్లీ కేక్ నిన్నే ఆర్డర్ చేశాను అనమాట, నిన్న సాటర్డే.
ఏ ఎన్సిక
ఆ సంగతి నాకు తెలియదు ఫ్రెండ్స్.
ఎవరు తినము
మళ్ళీ ఆ తర్వాత చెప్తే సాటర్డే కదా ఎవరో తినమని చెప్పేసి మళ్ళీ క్యాన్సిల్ చేపించి మళ్ళీ ఈ రోజు అయితే తెప్పిస్తాం అనమాట.
నాని
సో ఇప్పుడైతే కేక్ కటింగ్ చేస్తాం, చూస్తున్నాండి.
చూస్తూ ఉండండి.
ఫైవ్ హండ్రెడ్ కేకి ఇద్దరు వచ్చారండి మాకు. స్టార్ట్ చేసినప్పుడు వీళ్ళు ఎవరో మాకు తెలియదు అనమాట. ఇప్పుడు వీళ్ళతో కట్ చేయిస్తున్నాం చూడండి. One two three.
two three చెప్పు.
ఇది నలిగిపోయింది, ఇది నలిగిపోయింది, నలిగిపోయింది, ఇది
హ్యాపీ చెప్పినా కదా. సర్లే.
కట్ చేసి ఇట్లాంటి
మొత్తం నలిగిపోయింది.
అరే కింద చెత్త మొత్తం కింద పోసినావు.
మా తమ్ముడు తుడుస్తాడులేండి. Thank you so much friends, ఇదంతా కూడా మీ సపోర్ట్ వల్లనే అనమాట. సో హర్ష కూడా మన మన సబ్స్క్రైబరే అంట. రోజు చూస్తావా?
హాయ్ చెప్పండి.
లాస్ట్ ఏ వీడియో చూసావు చెప్పు?
హాయ్ హాయ్ హాయ్. దివాళీ దివాళీ.
లాస్ట్ ఏ వీడియో చూసావు?
దివా దివాళీ వీడియో చూసాను. క్రాకర్స్ థౌజండ్ వల్ల పేల్చారు కదా, అదే
టెన్ థౌసండ్ వాళ్ళ
ఆహా, ఓకే ఓకే, అయితే అయితే అప్డేట్లో
టెన్ థౌజండ్ వల్ల.
గెస్ కరెక్ట్గా చేశారు చూడకపోయినా.
ఉన్నారనమాట.
ఏ టెన్ థౌజండ్ వల్ల రోడ్డు మీద చిన్న స్టెప్ వచ్చింది కదా, ఎస్ చూశాను.
ఆహా, ఓకే. సో చూస్తారంట. సో ఇప్పుడు వచ్చేసి మా హెన్షికా కేక్ కట్ చేయక ముందే అయిపోతుంది అయిపోతుంది హెనీ కట్ చేసి చిన్న
తిన తినలేదు, కట్ చేసింది ఆల్రెడీ. మళ్ళీ కట్ ఇది చాక్.
చాక్ ఎవరికి తినిపేస్తా ఫస్ట్?
అక్కకి. బాబాయ్ బాబాయ్.
ఓకే
మాకు మట్టుకొద్దు సరేనా? ఇదంతా అయిన తర్వాత నేనే ఎత్తుకోలేండి.
పక్క ఉందని
సో కరెక్ట్గా ఫోర్ హండ్రెడ్ కే జరిగి వన్ ఇయర్ అవుతుంది అనమాట.
పెడితే చేత్తో చేత
అక్టోబర్ ట్వెల్వ్కో లెవెన్కో గుర్తులేదు. సో ఇప్పుడు నవంబర్ థర్డ్ అనమాట. కానీ ఫైవ్ హండ్రెడ్కే నవంబర్ సెకండ్కే వచ్చేసారు.
చేత్తో పెట్టమ్మా.
కానీ ఆ సంగతి నేను చూసుకోలేదు ఫ్రెండ్స్.
Thank you. నీకు పేపర్స్ ఉన్నాయి ఉన్నది,
మా తమ్ముడు కేక్ అనగానే ఆ ఫోన్ అక్కడ పెట్టేసి వచ్చేసినాడు. లేండి మాకు పెట్టండి.
అందులో పేపర్స్ ఉన్నాయి. Papers papers papers. అరే ఎన్నో ఎన్నో ఆగమ్మా, ఏ ఆగు, కవర్లు ఉన్నాయి.
Thank you. అరే ఫొటోస్ కూడా క్లిక్ చేయరా.
ఆగు, ఎందుకు తొందర?
Thank you.
I
బాగుంది కేక్,
ఏ ఫ్లేవరు? పైనాపిల్.
పైనాపిల్.
తీరా ఫస్ట్
మీరు కూడా పెట్టుకోండి నోట్ల.
ఇప్పుడు
కంగ్రాచులేషన్ ఉంది
Thank you.
నీకు నీకు కొంచెం ఇదిరా
ఈ కేక్ తినాలని నేను అన్నం కూడా తినలేదు. టిష్యూస్
దా హర్ష, దా హర్షరా, దా బొమ్మరిది. ఇదిగో తింటామంది అర్జున్, ఇదిగో ఇటు తినిపిస్తాను నేను తినిపించలే ఇటు కావరా,
ఆ.
proof.
ఇటు తినిపించలే.
ఇంకా
ఎట్లా పట్టుకోరా, కొంచెం రాసుకోరా.
ఆ.
చాక్
So friends finally five hundred K celebrations అయితే ఇలా సింపుల్ గా అయితే జరుపుకున్నాం. సింపుల్ గా అయితే జరుపుకున్నామండి.
సింపుల్గా
ఎంతసేపు మీరు
మమ్మీకి రండి.
ఆ నోట్లో పెట్టుకుంటాడు, తీసే ఫస్ట్ అది.
తిని తిని ఏం కాదు.
కాదు అది అది ఉంది కదా.
అయ్యో రామ. సో ఫైనల్లీ వీడియో అయితే ఇదండి. సో మీరు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా చాలా thanks. So మీరు సపోర్ట్ చేయాలంటే నాకు ఫ్యామిలీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉండాలి కదా. సో ఫ్యామిలీ సపోర్ట్ వల్లే నేను మీ వరకు వచ్చాను. సో మీ వరకు వచ్చినందుకు మీరు నాకు చాలా బాగా సపోర్ట్ అయితే చేస్తున్నారు.
సో వన్స్ అగైన్ నా తరపున కూడా మీ అందరికీ Thank you so much friends.
So అందరి తరపున కూడా చాలా thank you.
నేను ఇంకా
ఇంకా సపోర్ట్ చేస్తుండండి, వన్ మిలియన్ ఇంకా రావాలి అని చెప్పి సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. సో ఫైనల్లీ వీడియో అయితే ఇదండి. Thank you for watching my channel. మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Bye bye.
bye. Hey bye చెప్పు, బాయ్. Thank you friends చెప్పు, thank you friends గట్టి చెప్పు, thank you friends.
ఇదిగోండి ఫ్రెండ్స్, కేక్ కట్ అయిపోయింది కదా, ఇది కూడా మనమే తుడుచుకోవాలన్నమాట, లేదంటే ఎవరు తుడరు. సో ఇదంతా క్లీన్ చేసుకున్నప్పుడు అయిపోతుంది. అందుకే వద్దని చెప్పాను, కానీ ఇది ఉంటేనే బాగుంటుంది కదా అన్నట్లుగా తీసుకొని వచ్చారనమాట. సో ఫైనల్గా ఇప్పుడు తుడుచుకుంటూ ఉన్నా. Okay, bye friends.